నిన్నటి రోజున ఒక మాజీ మంత్రి హోదాలో ఉండి మేడారం సంబంధించి అసంపూర్తిగా ఉన్న కాలువ నిర్మాణం దగ్గరికి వచ్చి రాష్ట్ర మంత్రిగా వ్యవహరించిన శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేసే విధంగా నిన్నటి రోజున వారి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పుడున్న పరిస్థితులలో ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. దానికి తోడు ఇవాళ నంది మేడారం రిజర్వాయర్ నిండకపోవడానికి, రాకపోవడానికి ప్రధాన కారణం ఏంటో ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ప్రజలందరికీ కూడా తెలుసు. కాళేశ్వరం ద్వారా, కాళేశ్వరం కుంగిపోవడం ద్వారా, మేడిగడ్డ ద్వారా నీళ్ళు రాకపోవడం ద్వారా పంపింగ్ అనేది జరగడం లేదు. అయినా కూడా మీ హయాంలో మేడారం నుండి B83B కాలువకి ఏదైతే లింక్ కెనాల్ తవ్వకాలు ప్రారంభించారో అది మీ హయాంలో అసంపూర్తిగా ఉంది. మీరేం ఆరోపణ చేస్తూ ఉన్నారు? మేము ప్రతి గ్రామంకి వస్తాం, మా ఏడు అభివృద్ధితో మేము చూపెడతామంటున్నారు కదా. మీరు కొత్తపల్లికి రండి, కొత్తపల్లి బొమ్మరెడ్డిపల్లి ఎక్స్టెన్షన్ కెనాల్ ఎందుకు పూర్తి చేయకపోయారు? పత్తిపాకకు రండి, పత్తిపాకలో దొరల గడీలలో పడుకొని మీరే కదా పల్లె నిద్రలు చేసి మేము పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం చేపడతామని చెప్పి చేసింది మీ ప్రభుత్వం కదా. ఉమ్మడి మేడారం కానీ కొత్త ఏర్పడ ధర్మపూర్లో కానీ 20 సంవత్సరాలుగా మీరే ప్రాతినిధ్యం వహించారు. మరి వాళ్ళ నీళ్లు రైతాంగానికి చిట్ట చివరి రాకపోవడానికి మీరు కారణం కాదా? ఏ ఒక 10 గజాలు కాలువ తవ్వినట్టు ఇట్లా మీరు ఏ గ్రామంలో నిరూపించినట్టు అయితే దానికి సిద్ధం. 20 సంవత్సరాలు రాజ్యం చేసింది మీరు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసి సర్వనాశనం చేసి ఇవాళ వచ్చి రైతులకు నీళ్ళు అంతలను మొసలి కన్నీళ్లు గారిస్తే ఎట్లా అండి? ప్రజలంతా గమనిస్తున్నారు. రాష్ట్ర రైతాంగం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దలు రేవంత్ రెడ్డి నేతృత్వం, మా ముఖ్యమంత్రి గారికి మాకు స్పష్టమైన అవగాహన ఉంది. రైతులకు ఏం చేయాలో మాకు తెలుసు. 2018లో ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అన్న మీరు 4 సంవత్సరాలైనా కూడా కనీసం వడ్డీల కింద పోయినా అప్పుడు మరి అడగలేదే కొప్పులీశ్వర్ గారు. ఇవాళ వచ్చి అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ దళితుల ఆత్మగౌరవాన్ని కేసీఆర్ దగ్గర తాకట్టు పెట్టినప్పుడు లేదా జరగే జరుగు పక్కకు ఉండమన్నప్పుడు ఇంత అగ్రెసివ్గా మాట్లాడితే నేను ఇవాళ ధర్మపురి ప్రజలు నెత్తినెత్తుకునే వాళ్ళు. ఇవాళ వచ్చి అటు అనవసరంగా రైతులను రెచ్చగొట్టే విధంగా మా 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 ఎమ్మెల్యే గారు, మా ప్రభుత్వ విప్ గారు ఈరోజు 24 గంటలు ప్రజల కోసం, రైతుల కోసం ఆర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఒక నవోదయ స్కూల్ కావాలంటే ఢిల్లీ లెవెల్లో పోయి వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏం చేసారో రండి, మరి మీరే డేట్ టైం ఫిక్స్ చేయండి, వస్తాం మేము. మీరు ఏ ఊరికి రమ్మంటే ఆ ఊరికే వస్తాం. పత్తిపాక రమ్మంటే పత్తిపాక వస్తాం, బొమ్మారెడ్డిపల్లె కొత్తపల్లె కెనాల్కి రమ్మంటే ఆడికే వస్తాం. మీరు మేడారంలో డబుల్ బెడ్రూమ్ నీళ్ళు కట్టి ఆడికంటే ఆడికే వస్తాం. మాట్లాడితే అర్థం ఉండాలి కదండి. ఏదో వట్టిగా రెచ్చగొట్టి తెలంగాణ ఉద్యమంలో యువకులను రెచ్చగొట్టి ఏదో నడిపించినట్టు కాదు కదా. వాస్తవాలు అనేది ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు, ఉన్న పరిస్థితులు అన్నీ తెలుసు. కాబట్టి మీరేం బాధపడకండి. రైతుల పట్ల మాకున్న చిత్తశుద్ధి మాకు తెలుసు. కాబట్టి మీరేం కూడా బాధపడకండి. ప్రజలను, రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటే మా పెద్దలు, మా ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు తీసుకుంటారని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ప్రశ్న అడ్రస్ చేయాల్సిందిగా మార్కెట్ చైర్మన్.
ఈశ్వరన్న గారు కొద్దిగా మాట్లాడడం జరిగింది. సుమారు ఒక 2 కిలోమీటర్ల కెనాలు మేడారం నుండి ఎస్ఆర్ఎస్కు లింకు తవ్వడానికి ఈ రోజు వరకు సుమారు మీరు 12.5 కోట్ల పైచిలుకు 13 కోట్ల లోపు శాంక్షన్ ఇవ్వడమే జరిగింది. ఈ రోజు వరకు కాంట్రాక్టర్కు ఒక్క రూపాయి బిల్లు కూడా ఇవ్వడం జరగలేదు. పోనీ దాని ఇంజనీరింగ్ ప్లాన్ కూడా ఆ కెనాల్ తవ్వితే దాని కింద ఎన్ని బ్రిడ్జిలు వస్తాయి, ఆ మోరి అవగాహన లేకుండా కాంట్రాక్టర్కు ఒత్తిడి చేసి కేవలం ఎన్నికల లబ్ధి కోసం ఈ రోజు వరకు కూడా అది పూర్తి కాకపో ఇంతవరకు దాని ఎస్టిమేట్ కూడా కరెక్ట్ లేదు. ఇప్పుడే నేను డి గారికి మాట్లాడడం జరిగింది, ఇప్పుడే ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇంతవరకు ఆ వర్క్ చేయకపోవడానికి, లేట్ కావడానికి కారణం గత ప్రభుత్వం. ఎందుకంటే కాంట్రాక్టర్కు ఒక్క రూపాయి మీరు గిట్ట బిల్లు చెల్లించినట్టు రసీదు చూస్తే మీరు ఏ చర్చకు పిలిస్తే ఆ చర్చకు మా విప్పు గారు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరం ఉంటే నీటిపారుదల శాఖ మంత్రిని కూడా తీసుకొస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మీరు ఎంతమందికి ఇచ్చారన్నారు. మేము ఈరోజు ప్రతి గ్రామంలో ఎంతమందికి సెలెక్ట్ చేసినామో ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీలో లిస్టు పెట్టడం జరిగింది. దాంట్లో L1, L2, L3 ఆ పద్ధతి ప్రకారం అట్లా చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో బొమ్మరెడ్డిపల్లె కెనాల్ కూడా కాంగ్రెస్ హయాంలో తవ్వింది. మేడారం ప్రాజెక్టు గతంలో టీఎంసీ పైన ఉండి అది మీరు మొదలు పెట్టక ముందు ఈ రోజు అది 30 టీఎంసీ వచ్చి ఎందుకు కేవలం గజ్వెల్ కోసం లాభపడడానికి. తెలంగాణ ప్రభుత్వం ఎంత డబ్బు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంతవరకే పనిచేస్తుంది. మీ లెక్క అప్పులు చేసుకుంటా మన దగ్గర ఎంత ఉంటే అంతవరకే రైతులకు ఉపయోగపడాలి. 21, 22 కోట్ల సుమారు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకొక 18 కోట్లు చేయవలసింది. విడతల వారీగా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు చేసిన రుణమాఫీ ఎంత 10 సంవత్సరాల? మేము చేసింది ఒక సంవత్సరంలో రుణమాఫీ ఎంత? లెక్కలు మీరే చూసుకోండి. మీతో కాదంటే లెక్కలతో సహా మేము ఇస్తాం.
మీకు అప్పటికి కూడా అవగాహన రాకపోతే, ఇంకోటి రైతు బంధు ఇస్తలేరు అని మీరు దాన్ని ఎంతమందికి ఇస్తారు? మీరు కూడా ప్రభుత్వంలో కొత్తగా వచ్చినప్పుడు మీరు ఎంతమందికి ఇవ్వాలన్నా కూడా మీ అవగాహన లేక మీ దగ్గర కూడా, కానీ కాంగ్రెస్ ప్రభుత్వము లేని వాళ్ళకు అన్యాయం జరగకుండా సర్వే చేయడానికి, మీ లెక్క దొరలకు గుట్టలకు బోర్లకు ఇవ్వకుండా సర్వే చేయడానికి జాప్యం జరిగిన విషయం వాస్తవం. ఆ జాప్యం ఎవరి కోసం? పేద ప్రజల కోసం. నువ్వు ఉన్నోనికి డబ్బులు ఇస్తే మేము ఉన్నోని దగ్గర తీసుకొని లేనోళ్ళకి ఇస్తున్నాం. మీకు మాకున్న తేడా అదే. ఇప్పుడు రుణమాఫీ చేయడం విడతల వారీగా రుణమాఫీ జరుగుతుంది. ఇప్పటికీ సుమారు 3.5 ఎకరాల పైచిలుకు వారికి రుణం ఏది రైతు బంధు వేయడం జరిగింది. 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది. కొంత ఇస్తున్న మాట వాస్తవమే. అది ఇవ్వడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అదే విధంగా మీరు అన్నారు ఏం చేశారు లక్ష్మణ్ కుమార్ ఎమ్మెల్యే? మీరు 20 సంవత్సరాలు చేశారు. లక్ష్మణ్ కుమార్ గారు కాబట్టి 15 నెలలు, అందులో ఎన్నికల కోడ్ సుమారు 6 నెలలు. మొన్న పార్లమెంట్లో ఒక 3 నెలలు జరిగింది, ఇప్పుడు ఒక నెల రోజులు. ఎన్నికల కోడ్ వల్ల మేము చేసింది 10 నెలల లోపలనే అభివృద్ధి చేయడం జరిగింది. ఈ 10 నెలల మేము ఎంత అభివృద్ధి జరిగినామో మీరు అట్లా 20 సంవత్సరాలకు లెక్కేసుకుని మీరు ఇది మీరు లెక్కలతో సహా చూపించగలుగుతారా? ఇది మీకు సమంజసం కాదు. రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం మంచిది కాదు. మీరు రాజకీయం చేయండి, రైతులకు మేలు జరిగే విషయంలో లాభం చేయండి, పేదవాళ్ళకు మేలు జరిగే విషయం లాభం చేయండి. మేము మా ఎమ్మెల్యే గారు మా విప్పు గారు ఒకటే, కాంగ్రెస్ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎక్కడ కూడా పైరోలకు తావు లేకుండా ఇందిరమ్మ ఇల్లులో మీ టిఆర్ఎస్ నాయకులే ఎక్కువ లాభపడుతున్నారు మా ఇందిరమ్మ ఇళ్లలో. మీరు కావాలంటే ఆ గ్రామాల్లో వచ్చి లిస్టు చూసుకోవచ్చు ఎప్పుడైనా కానీ. మీరు వస్తా అంటే మేమే గ్రామ సభలు పెడతాం. అందులో కాంగ్రెస్ పార్టీ పక్షపాతంగా ఎవరన్నా ఇందిరమ్మ ఇళ్ళకి లిస్టులో పేరున్నాయా? మీరు చెయ్యని పనులమే మేము పూర్తి చేస్తున్నాము. కొద్ది రోజుల తర్వాత ఆ టిఆర్ఎస్ నాయకులే మేము చేసే మంచో చెడో మీకే చెప్తారు, మీరే తెలుసుకోవాలి. మీ ఇంత పెద్ద 20 సంవత్సరాల రాజకీయంలో ఉండి చెప్పుడు మాటలు విని పనికిరాని చౌకబారు విమర్శలు చేయడం మంచిది కాదు. ఇది మీకు సమంజసం కాదు. మీ హోదాకు తగ్గిన మాట్లాడితే అది అందరికీ మంచిది, ప్రజలకు మంచిది, మీకు మంచిది, అందరికీ మంచిది. మా అటువంటిలతో ప్రెస్ మీట్ పెట్టించే అవసరాలు తీసుకురావద్దని మేము మనవి చేస్తున్నాం.